ఈరోజు మనం చెప్పుకోబోయే కథ కష్టం విలువ 3వ భాగం. అజయ్ వర్ష ఇంటికి వెళ్లే సమయానికి ఎదురుగా ఉన్న ప్రదీప్ని చూసి ఆశ్చర్యపోతారు. ఏంటి ప్రదీప్, నువ్వు ఇక్కడ ఉన్నావు? ఇంతలో తండ్రి,
చూడమ్మా, ప్రదీప్కి నేను 4 సంవత్సరాల క్రితం ఒక మాట ఇచ్చాను. తను ఉద్యోగం సంపాదిస్తే నేను నిన్ను ఇచ్చి అతనికి పెళ్లి చేస్తాను అని
అని జరిగిన విషయమంతా చెప్తాడు.
ఆ రోజు అతను తిరిగి వెళ్తూ, మీరు చెప్పినట్టు చేస్తాను, ఉద్యోగం సంపాదిస్తే ఆమెను నాకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి నాకు మాట ఇవ్వండి అని నా దగ్గర మాట తీసుకున్నాడు. ఇప్పుడు ఆ మాటని నేను నిలబెట్టుకోవాలి కదా నాన్న, వర్షాన్ని ప్రదీప్కి ఇచ్చి పెళ్లి చేయడంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
అని అంటాడు.
కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కదా.
ఇంతలో శకుంతల, సుప్రజ ఇద్దరూ కూడా కలిసి వస్తారు. బాబూ, నేను ప్రదీప్ వాళ్ళ అమ్మని. మా ఆయన ఇప్పుడే పని మీద వెళ్ళాడు. మేము పెళ్లి సంబంధం మాట్లాడటానికి వచ్చాము. ఇక్కడికి వచ్చినాక చూస్తే మీ అమ్మ నా చిన్ననాటి స్నేహితురాలు. ఇంకా పెళ్లి ఎప్పుడు జరుగుతుందో అని ఎదురు చూస్తున్నాం. అది విని అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇంకా వర్షాకి ప్రదీప్కి పెళ్లి జరిగిపోతుంది. వాళ్ళు వాళ్ళ ఉద్యోగం చేసుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు. కొన్ని రోజులు గడిచాయి. మల్లేష్కి వేద అనే అమ్మాయితో పెళ్లి కుదిరిందని అందరూ కూడా అక్కడికి వెళ్ళాలని అనుకుంటారు. పెళ్లి పిడుగురాళ్లలో అని తెలుస్తుంది. ఇక వర్ష, అజయ్, ప్రదీప్ ముగ్గురు కూడా పెళ్లికి ప్రయాణం అవుతారు. పెళ్లి రోజు సాయంత్రం కల్లా అక్కడికి చేరుకుంటారు. వెనుక ముందుగా అజయ్ వాళ్ళ ఫ్యామిలీ, ప్రదీప్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తారు. మరుసటి రోజు పెళ్లి. పెళ్లిలో వచ్చే పోయే వాళ్ళందరినీ పలకరిస్తూ పన్నీరు జల్లుతూ ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. వాళ్లే లక్ష్మి, సంయుక్త. లక్ష్మి, సంయుక్త ఇద్దరూ కూడా అందరినీ ఆహ్వానిస్తూ ఉంటారు. అప్పుడే సంయుక్తని అజయ్ చూస్తాడు. పెళ్లి జరుగుతూ ఉంటుంది. పెళ్లి జరుగుతున్నంతసేపు కూడా అజయ్ ఆమెను చూస్తూనే ఉంటాడు. అజయ్ ఆమెతో మాట్లాడాలని ప్రయత్నిస్తాడు. ఇంతలో వర్ష, ఏంటి అన్నయ్య అలాగే చూస్తున్నావు? ఆ అమ్మాయి పెళ్లి కూతురు వాళ్ళ అక్క అట. తల్లి తండ్రి లేకపోవటంతో ఈమె చాలా కష్టపడి ఆ అమ్మాయిని పెంచి బాగా చదివించి ఒక స్థాయిలో ఉంచిందట. ఈ అమ్మాయి అయితే ఏమీ చదువుకోలేదు. ముందు చెల్లి పెళ్లి చేస్తేనే తర్వాత తను పెళ్లి చేసుకోవాలని అనుకుంది. అందుకే ఆ అమ్మాయికి ముందు పెళ్లి జరుగుతుంది.
అబ్బో, ఈ కొంచెం సేపట్లో ఇంత ఇన్ఫర్మేషన్ ఎలా లాగావే?
ఈ అమ్మాయిలు తలుచుకుంటే ఏదైనా చేయగలరు. కానీ ముందు ఆ అమ్మాయితో మాట్లాడే ప్రయత్నం చెయ్యి. అందుకు తను సరే అంటాడు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. కానీ ఆమె సరిగ్గా మాట్లాడేది కాదు. ఇక పెళ్లి అయిపోయిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అజయ్ వాళ్ళు చాలా బాధగా అక్కడి నుండి తిరిగి వచ్చేస్తారు. తిరిగి వచ్చిన 2 రోజులకే అజయ్ మళ్ళీ ఆ ఊరికి వెళ్తాడు. అతని కారు సరాసరి సంయుక్త ఇంటి ముందే ఆగుతుంది. ఇంటి ముందు ఉన్న పిడకలన్నీ తొక్కేశారు అని చెప్పి, ఎవర్రా నువ్వు? ఎంతో కష్టపడి చేసిన పిడకలు మొత్తం తొక్కి పడేశావు, బయటికి రాని పని చెప్తా అంటూ కోపంగా అరుస్తుంది. అజయ్ బయటికి వస్తాడు.
అయ్యో సారీ సారీ, బ్రేక్ సడన్గా పడలేదండి.
బ్రేక్ పడకపోతే ఎలా చెప్పు? ఇలా మెయిన్ రోడ్ మీదకు వెళ్ళినప్పుడు కూడా ఈ మాటలే చెప్తావా? ఈ పిడకలన్నీ పాడైపోయాయి. నువ్విప్పుడు పేడ కలిపి పిడకలు చేయాలి.
ఏమండి, నన్ను గుర్తుపట్టలేదా?
నువ్వు ఏమన్నా సీఎంవా పిఎంవా నిన్ను గుర్తుపట్టడానికి? తొందరగా వచ్చి పిడకలు చేయి. నేను ఒక రోజు మొత్తం ఎండలో ఉండి పిడకలు చేశాను. నా కష్టమేంటో నీకు తెలియాలి అని అతని చేత పిడకలు చేయిస్తుంది. అజయ్ చేసేదేమీ లేక పిడకలు చేస్తాడు. పిడకలు చేసిన తర్వాత,
ఏమండి, మీరు ఇప్పటికీ నన్ను గుర్తుపట్టినట్టు లేరు. నేను మీ చెల్లి వేదా పెళ్లికి వచ్చాను కదా. ఆ పెళ్లి కొడుకు మల్లేష్ ఎవరో కాదండి, వాడు నా స్నేహితుడు, పైగా నా సొంత బాబాయ్ కొడుకు. పెళ్ళికి మా ఫ్యామిలీ అందరూ వచ్చారు.
ఆ మాట వినగానే సంయుక్త కంగారు పడుతూ, అయ్యయ్యో, మీరు అబ్బాయి వాళ్ళ తరపు బంధువులని తెలియక పొరపాటులో ఏదో జరిగిపోయింది, నన్ను క్షమించండి. ఇంతకీ మీరెందుకు వచ్చారు? మా వేద ఏమన్నా తప్పు చేసిందా? పాపం చిన్నపిల్ల, తెలిసి తెలియక ఏమన్నా చేసిందేమో అండి. ఆ మాట వినగానే అతను,
అయ్యయ్యో అదేం లేదండి, తన గురించి మాట్లాడటానికి రాలేదు, నా గురించి మీకు చెప్పడానికి వచ్చాను.
ఏంటో చెప్పండి అని అడుగుతుంది. ఆ మాటకి అతను ఆమెను ప్రేమిస్తున్న విషయం చెప్తాడు. అందుకు సంయుక్త, చూడండి, మీరేమో బాగా చదువుకున్న వాళ్ళలాగా ఉన్నారు, నేనేమో వ్యవసాయం చేసుకునేదాన్ని. నేను మీలాంటి వాళ్ళకి అస్సలు పనికిరాను.
మా నాన్న కూడా కష్టం చేసి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకువచ్చాడండి. మేము కూడా పొలం పనులు చేసుకునే వాళ్ళమే. నాకు అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేవు. మీరు ఇష్టమని ఒక్క మాట చెప్పండి చాలు.
అది సరే గాని మీ అమ్మా నాన్న ఏమంటారో అండి. ఇంతలో వర్ష వాళ్ళ తల్లిదండ్రులను తీసుకుని వస్తుంది. వాళ్ళిద్దరూ, మేమేమంటాం, పెళ్లి చేయడానికి సిద్ధమంటాం.
మేమేమంటాం, పెళ్లి చేయటానికి సిద్ధం అంటాం.
ఇక ఆ మాటలకి అందరూ నవ్వుకుంటారు. తర్వాత వాళ్ళిద్దరికీ పెళ్లి కూడా జరుగుతుంది. సంయుక్త ఆ ఇంట్లో పనులన్నీ చక్కబెడుతూ అందరితో చాలా ఆప్యాయంగా కలిసిపోతుంది. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు సంయుక్త కట్టెల పొయ్యిపై వేడి నీళ్లు కాగబెడుతూ ఉంటుంది. ఇంతలో వేద అక్కడికి వస్తుంది. వేద దానిని చూసి, అక్క, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు? ఇలా చేస్తే మన పరువు ఏం కావాలి? వీళ్ళు బాగా డబ్బు ఉన్నవాళ్ళు కదా, ఇలా చేస్తే మన పరువు ఏమవుతుంది? నువ్వు పొరబడుతున్నావు వేద, వీళ్ళు కూడా మనలాగే కష్టంతో పైకి వచ్చిన వాళ్ళు. ఈ మధ్య కాలంలోనే వీళ్ళకి డబ్బు వచ్చింది. అది కూడా మీ బావగారికి ఉద్యోగం వచ్చిన తర్వాత. నీకు చెప్పుకోవడానికి సిగ్గుగా లేకపోయినా నాకు మాత్రం చాలా సిగ్గుగా ఉంది. దయచేసి ఇలాంటి పనులన్నీ ఆపేయ్. కొంచెం రిచ్గా ఉన్న వాళ్ళలాగా ప్రవర్తించు. నలుగురిలో నువ్వు మా అక్క అని చెప్పుకోవటానికి సిగ్గుపడకుండా చెయ్యి చాలు. ఆ మాటలకి సంయుక్తకి కొంచెం బాధ కలుగుతుంది. ఆ మాటలన్నీ అత్తామామ వింటారు. వేద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో అత్తగారు బయటికి వచ్చి, చూడమ్మా సంయుక్త, మీ చెల్లెలు అలా అన్నందుకు నువ్వు బాధపడకు. మనం డబ్బు ఉన్నప్పుడు ఎలా ఉన్నామో లేనప్పుడు అలాగే ఉన్నాము. మన స్థాయి మర్చిపోలేదు కదా, బాధపడకు. మేము పొలం వెళ్తున్నాము. నేను కూడా పొలం వస్తాను అత్తయ్య. ఇంట్లో ఉంటే ఏమీ తోచటం లేదు. అలా పొలం వస్తే నాకు చాలా బాగుంటుంది. అందుకు వాళ్ళు వద్దు అని సమాధానం చెప్తారు. ఇంట్లో అబ్బాయి ఒక్కడే ఉంటాడు. నువ్వు ఉండమ్మా, వాడికి టయానికి భోజనం పెట్టు, లేకపోతే ఆ ల్యాప్టాప్ ముందు కూర్చొని అస్సలు పైకి లేవడు అని చెప్తుంది. అందుకు తను సరే అని ఇంట్లోనే ఉంటుంది. అజయ్కి సమయానికి భోజనం అందిస్తుంది. అజయ్ తన పనిని ముగించుకున్న తర్వాత, ఏమండి, నేను ఇప్పుడు చదువుకుంటే మీలాగా ఉద్యోగం చేయొచ్చా?
ఏంటి సంయుక్త, నీకు చదువుకోవాలని ఉందా?
అవునండి, నాకు చదువుకోవాలని ఉంది. నేను 6వ క్లాస్ వరకు చదువుకున్నాను. నేను బాగా చదివేదాన్ని. మా అమ్మా నాన్న చనిపోయిన తర్వాత వేదాన్ని చదివిస్తూ నేను పొలం పనికి వెళ్ళాను. అందరూ అలా చదువుకుంటుంటే నాకు కూడా చదువుకోవాలని అనిపించేది.
మరి ఇప్పుడు చదువుకోవచ్చు కదా. ఈ సంవత్సరం 10th exams రాయి, నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేదంటే ఒక ట్యూషన్ టీచర్ని మాట్లాడతాను.
అందుకు సంయుక్త సరే అంటుంది. ఇక ఊర్లో ఉన్న టీచర్ని ఇంటికి పిలిపిస్తారు. ప్రతిరోజు కూడా లక్ష్మి అక్కడికి వచ్చి సంయుక్తకి ట్యూషన్ చెప్తుంది. సంయుక్త చాలా చక్కగా చదువుకుంటూ ఉంటుంది. ఆ విషయం వేదకు తెలుస్తుంది. వేద సంయుక్తకి ఫోన్ చేసి, ఏంటక్కా ఈ వయసులో చదువుకోవాలని అనిపించిందా నీకు?
చుట్టుపక్కల వాళ్ళందరూ నిన్ను చూసి నవ్వుతున్నారు. ఇలాంటివన్నీ బంద్ చేసి ప్రశాంతంగా ఇంట్లో ఉండు. మీ అత్త వాళ్ళ పరువు తీయకు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు వేద? నీ మాటలు అన్నీ చాలా బాధగా అనిపిస్తున్నాయి. నువ్వు పెళ్ళైన తర్వాత బాగా మారిపోయావు. నేను మారానక్కా. నువ్వే మారలేదు, అందుకే చెబుతున్నాను. అత్తమామలకి చెడ్డ పేరు తీసుకురాకు. అసలుకే పాపం వాళ్ళు చాలా గౌరవంగా బతుకుతున్న కుటుంబం అంట. నీ తలతిక్క పనులతో వాళ్ళ పరువు తీయకు. పదే పదే చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. వేద ఫోన్ కట్ చేస్తుంది. ఆ మాటలకి సంయుక్త చాలా బాధపడుతుంది. జరిగిందంతా భర్తతో చెప్పి సంయుక్త ఇలా అంటుంది. ఇక నేను చదువుకోనండి. లక్ష్మిని ఇక్కడికి రావద్దు అని చెప్పండి. ఆమెకి మనం ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చేయండి.
అదేంటి సంయుక్త, లక్ష్మి నువ్వు చాలా బాగా చదువుతున్నావని చెప్పింది. ఎవరో ఏదో అన్నారని నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. నువ్వు బాగా చదువు. నువ్వు ఫెయిల్ అయితే ఏమైంది? ఇంకొకసారి ఎగ్జామ్స్ రాస్తాం. ఎంతోమంది ఫెయిల్ అయ్యి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఫెయిల్ అయితే ఏమైంది? చివరికి నీ సక్సెస్ ఏంటో అందరికీ నిరూపించు. అంతేకాని ఇలా భయపడుతూ కాదు.
ఆ మాటలకి సంయుక్త సరే అంటుంది. తను కష్టపడి చదువుతూ ఉంటుంది. పైగా ఇంట్లో అత్తమామలకు సహాయం చేస్తుంది. పొలం వెళ్ళి చాలా కష్టపడుతుంది. తను ఇష్టంగా చదువుకుంటూ ఉంటుంది. పరీక్షలు దగ్గరికి వచ్చాయి. రేపు పరీక్షలనగా ఆ రోజు రాత్రి సంయుక్త ఏడుస్తూ ఉంటుంది.
ఎందుకు భయపడుతున్నావు సంయుక్త? నీకు వచ్చింది అక్కడ రాయి. మొదట టెన్షన్ పడకుండా క్వశ్చన్ పేపర్ బాగా చదువు. అందులో నీకు ఏదైతే మొదటిగా వస్తుందో ఆ ప్రశ్నతో మొదలుపెట్టు.
అంటూ ధైర్యం చెప్తాడు. ఆమె సరే అంటుంది. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు సంయుక్త పరీక్షలకు వెళ్తుంది. ఇక వారం రోజుల్లోనే పరీక్షలు కూడా పూర్తయిపోతాయి. పరీక్షలు చాలా బాగా రాశానని సంయుక్త అనుకుంటుంది. అందరూ కూడా సంయుక్త రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాత భాగంలో చూద్దాం. ఇలాంటి మరెన్నో కథల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.